హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను మత్స్యలింగేశ్వర స్వామి టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదేనండి మత్స్యలింగేశ్వర స్వామి టెంపుల్. నాగుల చవితి సందర్భంగా చాలా ఎక్కువ మంది అయితే భక్తులు ఉన్నారు. నార్మల్ డేస్లోనైతే ఇంత ఎక్కువ మంది ఉండరు. ఆ స్వామిని దర్శించుకుందాం రండి. స్వామివారి ఆలయ ప్రాంగణం ఈ విధంగా ఉంటుంది. ధ్వజస్తంభం అండి. సో ఇదేనండి టెంపుల్. లోపలికి వెళ్దాం రండి. స్వామివారి గర్భగుడిని అయితే మీకు చూపించలేకపోతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఎక్కువ మంది భక్తులు ఉన్నారు. సో వీడియో అది తీయటానికి అవ్వలేదు. గర్భగుడి బ్యాక్ సైడ్ కోరికలింగం ఉంది ఫ్రెండ్స్, రండి చూసేద్దాం. ఇదేనండి కోరికలింగం. మనసులో మనం ఏదైనా కోరిక కోరుకుని ఈ కోరికలింగాన్ని మూడు సార్లు పైకి ఈ విధంగా తేల్చాలి. సో ఆ కోరికలింగాన్ని మనం ఇలా తేల్చేటప్పుడు ఆ లింగం అనేది తేలికగా ఉంటే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందంట.
ఆలయం వెనక వైపున మత్స్యదేవతలు ఉన్నాయి, రండి చూసేద్దాం. సో ఇలా ఈ స్టెప్స్ గుండా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూసారా, భక్తులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ రైట్ సైడ్ చూడండి, చేపల రూపంలో ఉన్న మత్స్యదేవతలు ఉన్నారు. దాని కిందనే రెండు పాములు ఉన్నాయి, అబ్జర్వ్ చేశారా? సో దీనికి ఒక స్టోరీ ఉంది, అది తర్వాత చెప్తాను. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, రాళ్లను ఇలా ఒకదానిపై ఒకటి పేర్చారు. ఇలా పేర్చడం వలన కోరుకున్న కోరికలు అనేవి తీరుతాయని స్థానికుల నమ్మకం. చూడండి, ఇలా ఈ లైన్ మొత్తం అక్కడక్కడ ఇలా పేర్చి ఉంటారు. సో అలా ముందుకు వెళ్ళాలి. కనిపిస్తున్న బ్రిడ్జిని క్రాస్ చేస్తూ అవతల వైపుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. రాళ్లపై నుంచి ఉరకలు వేస్తున్న ఆ గంగమ్మ తల్లిని చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉంది కదా. చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు. ఈ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ రాళ్లపై నుంచి వర్షాకాలంలో వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. అప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, వాళ్ళు ఉన్న ప్లేస్లోనే ఆ మత్స్యదేవతలు అనేవి ఉన్నాయి. సో అక్కడికి వెళ్దాం రండి. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కింద వైపు అంతా కూడా చాలా డేంజర్ ఏరియా. ఇక్కడ సుడిగుండాలు అనేవి ఉన్నాయి. సో మనం చూడబోతున్న మత్స్య దేవతలు ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. సో వాటికి ఆహారంగా మరమరాలు, కొబ్బరి ముక్కలు అవి వేస్తారు. వేస్తే అవి తినడానికి ఆ దేవతలు అనేవి బయటకు వస్తాయన్నమాట. సో అప్పుడు మనం దర్శించుకోవచ్చు. మా మిన్ను బాబు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ నుంచి ఆ దేవతలు అనేవి అలా బయటకు వచ్చి మనం వేసిన ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటాయి. బట్ ఈరోజు బయటకు రాలేదండి, క్రౌడ్ ఎక్కువగా ఉంది కదా, సో అందువల్ల ఆ తల్లి అయితే బయటకు రాలేదు. ఇందాక మీకు ఒక స్టోరీ చెప్తాను అన్నాను కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు చెప్తాను. ఒకప్పుడు మత్స్యరాజులు అంటే చేపలు మరియు సింగరాజులు అంటే పాములు, వీటి మధ్య భయంకరమైన యుద్ధం జరిగిందంట. అప్పుడు చేపల దేవత తమ జాతిని రక్షించేందుకు ఈ ప్రదేశానికి తీసుకొచ్చి ఇక్కడే ఒక గుండంలో దాచిందంట. అందుకే ఈ ప్రదేశానికి మత్స్యగుండం అంటే fish pond of the gods అనే పేరు వచ్చింది. ఇక్కడ ఒక అద్భుతం ఉంది ఫ్రెండ్స్. ఈ గుండంలో ఉన్న చేపలను ఎవరూ వేట చేయరు, ఎవరు తినరు. ఇక్కడ స్థానికులు వాటిని పవిత్రమైనవిగా, లార్డ్ శివాకి సంబంధం ఉన్న రూపాలు అని నమ్ముతారు. చేపలకు ఆహారం వేయడం ఇక్కడ ఒక పుణ్యకార్యం అని భావిస్తారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సమయంలో మూడు రోజుల పాటు జాతర జరుగుతుంది. చుట్టుప్రక్కల ట్రైబల్ ప్రజలు, డివోటీస్ అన్ని వైపుల నుంచి వచ్చి ఈ జాతరలో పాల్గొంటారు. అప్పుడే ఆలయం దగ్గర వందలాది దీపాలు వెలిగిస్తారు. సంగీతం, పూజలు, నృత్యాలతో ఈ ప్రదేశం పూర్తిగా జీవం పొందుతుంది. ఆలయానికి లెఫ్ట్ సైడ్లో నాగదేవత ఆలయం ఉందండి. సో ఈరోజు నాగుల చవితి కదా, ఆలయం కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. సో లోపలికి చూద్దాం రండి. ఓం నమః శివాయ. చూసారా ఫ్రెండ్స్, నాగుల చవితిని పురస్కరించుకొని భక్తులందరూ కూడా పుట్ట దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క పూజలను చేసుకున్నారు.
ఈ నాగదేవత ఆలయం వెనకాల ఇంకో చిన్న టెంపుల్ ఉంది, చూద్దాం రండి. ఇదేనండి ఆ చిన్న టెంపుల్. సో ఇక్కడ నుంచి వ్యూ చూస్తే ఇలా ఉంది, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సైడ్ నుంచి వ్యూ చూస్తే ఆ స్వామివారి టెంపుల్ ఈ విధంగా ఉంది. చూడండి, చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఇక్కడ కిడ్స్ ఆడుకునే బొమ్మలను కూడా అమ్ముతున్నారు. చూడండి, ఇలా వెళ్తే వ్యూ పాయింట్ అనేది వస్తుంది. ఇదిగోండి వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ మా మిన్ను బాబు వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు చూడండి. త్రిమూర్తులను పోలిన ఆ మహాశివుని రూపం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో కదా. ఒకప్పుడు ఈ టెంపుల్ నార్మల్గా ఉండేది, ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మీరు కూడా ఆ మత్స్యదేవతలను చూసి తరించండి, చాలా బాగుంటుంది. Thank you friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.